సాంఖ్య పదానికి అర్థం ఏమిటంటే సంఖ్య పదం నుండి సాంఖ్యం. సమ సమభావేన, సమ అంటే సమ్ అంటారు, అక్కడ పొల్లొస్తుంది. సం ఖ్యాయతే ఇది సంఖ్య, తస్యాహ భావ సాంఖ్యం. సమ్ అంటే సంస్కృతంలో సమభావం అని అర్థం. సమభావం అంటే ఏమిటి? సమభావంతో సమ్య ఖ్యాయతే, ఖ్యాయతే అంటే బాగా స్పష్టంగా చెప్పబడింది, ఎలుసిడేటెడ్ ఎక్స్ప్రెషన్ అనుకోండి. అటు అట్లా చెప్పబడింది ఏదో అది సంఖ్య, అటువంటి భావం సాంఖ్యం. సమభావం అనే పదము Vedanta లో బాగా వినిపిస్తుంది, కానీ దానికి అందరూ ఏమేమో అర్థాలు చెప్పుకుంటారు. సమానత్వం అంటే ఈక్వాలిటీ లాగా చెప్పుకునే అర్థం, కానీ అస్సలు దానికి అటువంటి అర్థం లేదు ఆ సమాన పదానికి. సమత్వం అంటే ఏమిటంటే సృష్టి ఒక రచనాంశంతో నడుస్తూ ఉంది, ఎవ్వరు కూడా దాని గడులు తప్పి ప్రవర్తించటానికి వీల్లేదు. దానికి తగినట్లుగా సమన్ సమన్వయమై జీవుడు తన తన పోకడను తీసుకెడితే సృష్టికి సమన్వయమై అది ఎట్లా ఉంటుందంటే చక్కగా సింథసిస్ అంటాం కదా మనము, కలిసిపోతుంది, సింథసైజ్ అయినట్టుగా కలిసిపోయినట్లుగా ఉంటుంది సృష్టి రచనకు తన పోకడకు. అట్లా కలిసిపోయి ప్రవర్తించే జీవుడి అంశాన్ని సాంఖ్యం అంటారు. అట్లా ఉంది, చెప్పబడింది, అట్లా స్పష్టంగా చెప్పబడింది, అది సాంఖ్యం. అంటే ఉన్న రచనకు వికలం కాకుండా, సమపదానికి క్షమ అవైకల్యాన్ ధాతు అంటే వికలం కాకుండా చెదరగొట్టకుండా ఉన్నది ఉన్నట్లుగా అని అర్థం, స్పష్టం.